హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో యొక్క న్యూస్ పేపర్ ఎనాలిసిస్ ప్రోగ్రామ్ని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. కేటీఆర్ జగదీష్ రెడ్డిలకు హైకోర్టులో భారీ ఊరట. ఫేక్ వీడియోలు సృష్టించి ప్రచారం చేశారని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో కేటీఆర్ జగదీష్ రెడ్డిపై ఫిర్యాదు చేయగా మేడిపల్లి పోలీసులు అప్పట్లో కేసు నమోదు చేశారు. ఈ కేసు కొట్టివేయాలని BRS working president KTR Jagadish Reddy హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. శుక్రవారం ఈ పిటిషన్లపై విచారణ చేపట్టిన ధర్మాసనం కేటీఆర్ జగదీష్ రెడ్డిపై నమోదైన కేసును కొట్టివేసింది. పోలీసులు తప్పుడు సెక్షన్లు నమోదు చేశారని, పోలీసులు నమోదు చేసిన సెక్షన్లకు ఎలాంటి ఆధారాలు లేవని కేటీఆర్ జగదీష్ రెడ్డి తరఫు న్యాయవాది వాదనలు వినిపించారు. సుదీర్ఘ విచారణ అనంతరం ఫేక్ వీడియోపై ఎలాంటి ఆధారాలు లేవని కేసును కొట్టివేస్తూ ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఈనాడు ఏదైతే ఫేక్ వీడియో అని చెప్పేసి కొట్టేసారు, ఆ కాల్ రికార్డ్స్ నాది ఫోన్ ట్యాపింగ్ చేసిరని చెప్పేసి తీన్మార్ మల్లన్న చెప్పిన కేసు అయితేనేమి, మొన్న రీసెంట్గా వచ్చి తన మీద దాడి చేసినటువంటి సందర్భంలో ఎవరిని అరెస్ట్ చేసినారు? ఎన్నిసార్లు తీన్మార్ మల్లన్న మీద అరెస్ట్ చేసి తనని చంపడానికి చూసినారు? ఈనాడు మనం ఈ సమాజంలో పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉందంటే అధికారుల చేతులలో ఉన్నట్టుగా మనం భావించుకోవచ్చు. ఈనాడు అధికారుల నాయకులు రాజకీయ చదరంగంలో ఒక పోలీస్ వ్యవస్థను ఒక చెస్లో పావుల్లాగా వాడుకున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు తనను చంపనీకి వచ్చి, అటాక్ చేయనీకి వచ్చి 20-30 మంది వచ్చి తన కార్యాలయం మీద, క్యూన్యూస్ కార్యాలయం దాడి చేయనీకి వస్తే ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎందుకు? తప్పుగా అనిపిస్తలేదా? ఈనాడు ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి బీజేపీ పార్టీ ప్రస్తావిస్తుంది, అటు కాంగ్రెస్ పార్టీ ప్రస్తావిస్తూ ఉంది, కానీ ఎవరిని అరెస్ట్ చేస్తారు? సో ఇదంతా ఏ విధంగా డ్రామా నడుస్తుంది, ఏ విధంగా తతంగం నడుస్తుంది? అసలు పోలీస్ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం లేకుండా పోతున్నది. ఈనాడు విజువల్ సాక్ష్యాలు ఉన్నా కానీ ఎవరిని అరెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి. జర్నలిజం ముసుగులో అరాచకం, క్షీణిస్తున్న జర్నలిస్టుల విశ్వసనీయతపై సీఎం రేవంత్ రెడ్డి ఆందోళన. నిజమైన జర్నలిస్టులు ఆత్మ పరిశీలన చేసుకోవాలని పిలుపు. జర్నలిజం ముసుగులో కొందరు దేశద్రోహ కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆరోపణ. ప్రభుత్వ పనితీరుపై విమర్శలను స్వీకరిస్తామని, తప్పులు సరిదిద్దుకుంటామని వెల్లడి. వాస్తవానికి ఈనాడు రేవంత్ రెడ్డి గారు చెప్పేది వాస్తవం. ఈనాడు ఒక జర్నలిజానికి అర్థం లేకుండా విచ్చలవిడిగా ఈనాడు ఒక చదువు రాకపోయినా, ఒక రిపోర్టింగ్ చేయడం రాకపోయినా, అసలు మీడియా ఫుల్ ఫామ్ అంటే తెలియనటువంటి వాళ్ళు, ఆల్ రానటువంటి వాళ్ళు, ఏ నుంచి జెడ్ వరకు లాయలేనటువంటి వాళ్ళు కూడా రిపోర్టర్లు, జర్నలిస్టులు అని చెప్పేసి సమాజంలో తిరుగుకుంటా దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. ఒక సమస్య వస్తే దాన్ని పరిష్కరించేటటువంటి వార్తను రాయడం కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేనటువంటి వాళ్ళు రిపోర్టర్లు ఎట్లయితారు, జర్నలిస్టులు ఎట్లయితారు? సో దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ముఖ్యమంత్రి గారికి. నికార్సైనటువంటి రిపోర్టర్లు, జర్నలిస్టులు ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం ప్రభుత్వానికి. సో జర్నలిస్టు ముసుగులో ఉండి దోపిడీకి పాల్పడుకుంటా ఈనాడు విచ్చలవిడిగా తిరుగుకుంటా చిల్లర వేషాలు వేసుకునేటటువంటి రిపోర్టర్లని తప్పకుండా మనం గమనించి అధికారుల దృష్టికి తీసుకోవాలి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవాలి, దీనిపైన చర్యలు కూడా తీసుకోవాలి. వాస్తవం ఇది. ఫాల్కన్ స్కామ్లో ఆస్తుల అటాచ్. ఏం స్కాములు జరుగుతూనే ఉంటాయి. ఇక మళ్ళా ఒకరిని చూసి ఒకరు తయారైనట్టు అన్న చూసి ఇంకొకరు, అన్న చూసి ఇంకొకరు తయారవుతూ ఉన్నారు. ఒక స్కామ్ జరిగినప్పుడు మంచి చట్టాలని తీసుకొచ్చి అరెస్ట్ చేసి శిక్ష పడేటట్టు చేస్తే ఏం కాదు. కానీ తప్పు చేసినా సరే ఇచ్చిపెట్టుడు, తప్పు చేయకపోయినా సరే అవన్నీ శిక్షించుడు, ఈ విధంగా ఉంది ఇప్పుడు మనం. బీజేపీ కోసం ఈసీ ఓట్ల చోరీ రుజువు చేయడానికి ఆటం బాంబు లాంటి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. గెలిస్తేనేమో ప్రజలు గెలిపించారు, గెలవకపోతేనేమో ఏదో ఒకటి కార్యకలాపాలు నడిచాయని చెప్పేసి వివరణ ఇచ్చారు. ఎట్లనే ఉంటుంది, మనం చూస్తలేమా, చిన్నప్పటికెళ్ళి చూస్తా ఉన్నాం. రిగ్గింగ్ జరిగింది, దొంగ ఓట్లు పడ్డాయి, అందుకే వాళ్ళు గెలిచారు. అదే గెలిస్తే ప్రజలకు మా మీద నమ్మకం ఉంది కాబట్టి మమ్మల్ని గెలిపించారు. భారత్ సహా 70 దేశాలపై సుంకాల మోత అమలు. ఇక ట్రంప్ ఎప్పుడో ఒకసారి కింద వరకు అది తప్పదు, కానీ చూస్తారు ప్రపంచ దేశాలు అందరూ అధినేతలు అందరూ చూస్తారు ట్రంప్ వ్యవహారం ఎట్లా నడుస్తుంది, ఇష్టం వచ్చినట్లు సుంకాలు విధించుడు. సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏదైతే జగదీప్ ధన్కర్ తన ఆరోగ్య పరిస్థితులు బాగాలేక మరి రాజీనామా చేయడం జరిగింది కాబట్టి సో సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక అన్నట్టు మనం చూడొచ్చు. సో దానికి మరి ఎట్లెట్లా కార్యాచరణ సిద్ధం చేస్తారో చూసుకోవాలి. ఫార్మా భూముల్లో ఫాసిస్ట్ పడగా కాంగ్రెస్ అంటేనే మోసం, దగ, నయవంచన అన్న నిజం ఫార్మాసిటీ భూముల వ్యవహారంతో మరోసారి తెలిసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేసి భూములను తిరిగి ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర అవసరాలకు వాటిని మళ్లించడం అత్యంత నీచమైన చర్య అని మండిపడ్డారు. అధికారం ఉందన్న అహంకారంతో ప్రజలు అనుమతి లేకుండా భూముల సర్వే జరపాలనుకోవడం ఫాసిస్టు చర్య అని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మా భూములు మాకు కావాలని మల్లబడ్డ రైతులపై అక్రమ కేసులు పెడుతున్న రేవంత్ రాక్షసత్వానికి అడ్డుకుంటామని హెచ్చరించారు. ఫార్మా రైతులను నిలువున ముంచి అనుముల అన్నదమ్ముల కోసమే ఫ్యూచర్ సిటీని రేవంత్ రెడ్డి నిర్మిస్తున్నారని కేటీఆర్ విమర్శించారు. ఇక ఎవరి ప్రభుత్వం ఉంటే వాళ్ళది ఆట సాగాలన్నట్టు మీరు ఏం తక్కువ ఏం చేయలేదు కేటీఆర్ గారు, మీ ఉద్ధారకరం అంత ఇంత లేదు. ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నటువంటి తరతరాలకు ఎవరైనా ఆలోచించేటటువంటి కోణంలోనే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈనాడు రైతుల మీద కేసులు పెట్టడము, రైతుల మీద దాడులు చేయడం కానీ ఏమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. సో ఏది ఏం జరిగినా మీరు ఆ పార్టీ మీద విమర్శించడము, మీరు ఆ రేవంత్ రెడ్డి బ్రదర్స్ మీద విమర్శించడం, వాళ్ళు మీ మీద విమర్శించడం తప్ప ఈనాడు ప్రజలకు ఏం చేస్తున్నాము, ఏం జరుగుతుంది, సమాజంలో అసలు రాజకీయం విలువ ఏ విధంగా ఉండేటటువంటి సోయి లేకుండా పోతుంది ఈనాడు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ కొత్త వ్యూహం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలను పునరుద్ధరించుకునేందుకు పాకిస్తాన్ మరోసారి భారీ కుట్రకు తెరలేపింది. భారత బలగాల దాడుల్లో దెబ్బతిన్న ఉగ్రవాద శిబిరాలను తిరిగి నిర్మిస్తోందని, ఇందుకోసం పాక్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకేను వేదికగా చేసుకుందని భారత్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ సంచలన నివేదిక వెల్లడించింది. పిఓకేలో దాదాపు 15 కొత్త ఉగ్ర శిబిరాలు, చొరబాట్లకు ఉపయోగించే లాంచ్ పాడ్లను నిర్మిస్తున్నట్టు స్పష్టం చేసింది. గత ఏప్రిల్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్లోని ఉగ్రవాద నెట్వర్క్ను తీవ్రంగా దెబ్బతీసింది. ఈ ఆపరేషన్లో భాగంగా బెహవల్పూర్లోని జైషే మొహమ్మద్ ప్రధాన కార్యాలయం, మురద్కేలోని లష్కరే తోయిబా శిక్షణ కేంద్రం వంటి కీలక స్థావరాలను భారత్ బలగాలు ధ్వంసం చేశాయి. ఈ నష్టం నుంచి తేరుకునేందుకు పాక్ ఆర్మీ నిఘా సంస్థ ఐఎస్ఐ ఇప్పుడు కొత్త వ్యూహంతో ముందుకు సాగుతున్నాయని ఐబీ నివేదిక పేర్కొంది. ఇక వాళ్ళు ఎట్లుంటారంటే కుక్కతో ఒకరు లెక్క, ఇంత బుద్ధి బుద్ధి చెప్పినా కానీ వాళ్ళకి ఇక సిగ్గుశరం రానటువంటి పరిస్థితి. కాబట్టి ఈనాడు మళ్ళా ఏదైనా కార్యక్రమాలకు పాల్పడి దాడులు చేస్తే మాత్రం ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి నరేంద్ర మోడీ గారు వార్నింగ్ ఇచ్చినారు. సో ఉగ్రవాద సంస్థలను పెంచి పోషించేటటువంటి పాకిస్తాన్ అధినాయకత్వానికి కూడా, మిలిటరీలకి, వాళ్ళందరికీ హెచ్చరించడం జరిగింది ప్రధానమంత్రికి. సో వాళ్ళు మరలా ఉగ్రవాద శిబిరాలను, ఆ లాంచ్ ప్యాడ్లను పెంపొందించి మళ్ళా అటాక్ చేస్తే మాత్రం ఇక రిజల్ట్ సీన్ సీతారంతా వేరే ఉంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.